ఓం శ్రీమాత్రే నమః.
చేరుస్తుంది. అయితే చాలా అంతటి మహిమాన్వితమైన మాస విశిష్టతను తెలియలేక అస్థిరమైన భోగ భాగ్యాలే శాశ్వతమని భ్రమించి వాటి చుట్టూ తిరుగుతూ ఉంటారు. మాసాలలో ముఖ్యమైన కార్తీక, మాఘ, వైశాఖాల్లో చేయాల్సిన సాధారణమైన విధుల్ని కూడా చేయడం కూడా అవినీతి పరులై భ్రష్టులై తిరుగుతూ చివరకు నీచమైన జన్మలను, కోడి, కుక్క, పిల్లి జన్మలను పొందుతారు. కనీసం కార్తీక శుక్ల పౌర్ణమి రోజైనా స్నానదాన జపతపాదులను చేయకపోవడం వల్ల అనేక చండాలాది జన్మలెత్తి కడకు బ్రహ్మరాక్షిగా రాక్షసిగా పుడతారు. దీన్ని ధ్రువపరుస్తూ నాకు తెలిసిన ఒక ఇతిహాసం ఉంది, దాన్ని వినిపిస్తాను, శ్రద్ధగా ఆలకించు అంటూ ఆ వృత్తాంతాన్ని వశిష్ఠుడు జనక మహారాజుకు ఇలా వివరిస్తున్నాడు. భరతఖండం దక్షిణ ప్రాంతంలో ఒక చిన్న గ్రామం ఉండేది. అక్కడ మహా విద్వాంసుడు, తపశ్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడైన తత్వనిష్ఠుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకసారి ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రలు సందర్శించాలనే అభిలాషతో అక్కడ గోదావరికి బయలుదేరాడు. గోదావరి ఒడ్డునే శాఖోపశాఖలుగా విస్తరించిన ఒక మహావటవృక్షం ఉంది. దానిపై అంతకంటే భయంకరమైన ముఖాలు, పొడవైన వెంట్రుకలు, బలిష్టమైన కోరలు, నల్లని బానుపొట్టతో చూసేవారికి భయం కలిగేలా వింతైన ఆకృతితో ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసిస్తూ ఉండేవారు. వారు ఆ దారిన పోయే బాటసారులను బెదిరించి వాళ్లను తినేస్తూ ఆకలి తీర్చుకుండేవారు. దాంతో ఆ ప్రాంతం వైపు రావాలంటేనే ప్రతివాడు వణికిపోయేవాడు. వృక్షంపై బ్రహ్మరాక్షసులున్నారన్న విషయం ఆ నోట ఈ నోట అందరికీ తెలిసిపోయి పూర్తిగా ఆ ప్రాంతాన్ని రాకపోకలకు నిషేధంగా భావించి రావడం మానుకున్నారు. అయితే ఈ విషయాలేవి తెలియని అమాయక విప్రోత్తముడు మాత్రం తన తీర్థయాత్రకు ఇదే సరైన మార్గమని దీన్నే ఎంచుకున్నాడు. గోదావరి తీరం గుండా ప్రయాణిస్తూ అక్కడక్కడ ఆగి ఆ పుణ్యజలాల్లో స్నానం చేస్తూ తీరాన్ని ఆనుకుని ఉన్న పుణ్యక్షేత్రాన్ని సందర్శించేవాడు. అలా వెళుతూ వెళుతూ ఒకరోజు ఈ వటవృక్షం దా దాపునకు వస్తాడు. అక్కడికి గోదావరిలో స్నానం చేసి పితృదేవతలకు పిండ ప్రదానం చేసేందుకు ఉద్యుక్తుడవుతుండగా దానిపై నున్న బ్రహ్మ రాక్షసులు క్రిందకు దిగి అతన్ని చంపే ప్రయత్నం చేశారు. దాంతో ఆ బ్రాహ్మణుడు భయంకర రూపంతో ఉన్న రాక్షసుల్ని చూసి గజగజ వణికిపోతూ దిక్కుతోచక తాను నమ్ముకున్న నారాయణ చరణాల్ని ఆశ్రయించాడు. గట్టిగా శ్రీహరి స్తోత్రం పారాయణ చేయడం మొదలుపెట్టాడు. ప్రభు, ఆర్తత్రాణ పరాయణ, అనాథ రక్షక, ఆపదలో ఉన్న గజేంద్రుణ్ణి ఉన్న ఫలంగా వచ్చి కాపాడావు. నిండు సభలో వలువలు కోల్పోయి అయిన వారితోనే అవమానాలు పాలవుతున్న మహాసాధ్వి ద్రౌపదికి వలువలిచ్చి మాన సంరక్షణ చేశావు. కన్నతండ్రి పెట్టే పలు రకాలైన హింసల్ని తాళలేక నిన్నే నమ్ముకున్న బాలుడైన ప్రహ్లాదుని రక్షించావు. ఆ విధంగానే నన్ను ఈ పిశాచాల బారి నుండి రక్షించమని వేడుకున్నాడు. ఆ ప్రార్థన విన్న రాక్షసులకు జ్ఞానోదయం కలిగింది. వెంటనే వారు ముక్తకంఠంతో, మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం కలిగినది. ఇక మీరు మాకు దిక్కు, మమ్మల్ని అనుగ్రహించండి అంటూ ప్రాధేయపడ్డారు ఆ బ్రహ్మ రాక్షసులు. వారి మాటలు విన్న విప్రునికి కొద్దిగా ధైర్యం వచ్చింది. దాంతో, నాయనలారా, అసలు మీరెవరు? మీకు ఈ రాక్షస రూపం రావడానికి కారణమేమిటి? యథార్థాన్ని నాకు తెలియజేయండి అని వారితో అన్నాడు. అప్పుడు, విప్రోత్తమ, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్టాపరులు. మీ దర్శన భాగ్యంతో మాకు పూర్వజన్మ జ్ఞానం స్మృతిలోకి వచ్చింది. ఇక నుండి మా వలన మీకే కాదు ఎవరికి ఎలాంటి ఆపద కలగదు అని బ్రాహ్మణునికి మాట ఇచ్చారు. అప్పుడు బ్రాహ్మణుడు, మంచిది నాయన, ఇప్పుడు మీలో ఒక్కొక్కరుగా మీకు ఈ రూపం కలగడానికి గల వృత్తాంతాన్ని నాకు తెలియజేయండి అని అన్నాడు. అందుకు ఒక బ్రహ్మ రాక్షసుడు తన వృత్తాంతాన్ని ఈ విధంగా చెబుతున్నాడు. అందుకు మొదటి బ్రహ్మ రాక్షసుడు, అయ్యా, నాది ద్రావిడ దేశం, వేద వేదాంగాలు చదివిన మహాపండిత వంశంలో జన్మించాను. దాంతో చిన్నతనంలోనే నేను సకల శాస్త్రాలు తాత తండ్రుల ద్వారా అభ్యసించాను. పాండిత్యం బాగా అలవడింది. పాండిత్యం ఎంతగా అబ్బిందో దానికి తగిన రీతిలో గర్వం కూడా తోడైంది. అక్కడితో న్యాయాన్యాయ విచక్షణలేవి తెలిసేవి కావు. పశువులా ప్రవర్తించేవాణ్ణి, ఎంతటి పండితుడినైనా అవమానపరిచేవాణ్ణి, తోటి బ్రాహ్మణుల్ని కూడా దగ్గరకు రానిచ్చేవాణ్ణి కాదు. అంతేకాకుండా బాటసారుల వద్ద, అమాయకు అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనాన్ని లాక్కుంటూ ఉండేవాణ్ణి. చేతి నిండా ధనం చిక్కడంతో దుర్వ్యసనాలు బాగా అబ్బాయి. కట్టుకున్న ఇల్లాల్ని కడుపున పుట్టిన బిడ్డల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్నీ పెట్టేవాణ్ణి. ఇలా ఉండగా ఒకానొక పండితుడు కార్తీక మాస వ్రతాన్ని యథావిధిగా చేసి భూతతృప్తి కోసం బ్రాహ్మణ సమారాధన చేయాలనే ఉద్దేశంతో అందుకు కావలసిన పదార్థాలు ద్రవ్యం సంపాదించాలనే కోరికతో నగరానికి వచ్చెను. అలా వచ్చిన అతను నా వద్దకు కూడా వచ్చి ద్రవ్యం గాని బియ్యం పప్పులు గాని ఇమ్మని అర్థించాడు. అలా వచ్చిన పండితుణ్ణి అవహేళనతో దూషిస్తూ ఇష్టం వచ్చినట్టు కొట్టి సహాయాన్ని కోరి వచ్చిన అతనికి తోచిన సాయం చేయాల్సింది పోయి అతని వద్ద ఉన్న ధనాన్ని వస్తువుల్ని లాక్కొని నౌకర్లతో ఇంటి నుండి గెంటించి వేశాను. అందుక విప్రుడు కోపోద్రిక్తుడై, పాపాత్ముడా, అన్యాక్రాంతంగా వచ్చిన డబ్బును కూడా పెట్టిందే చాలక మంచి చెడ్డలు ఆలోచించకుండా తోటి బ్రాహ్మణులని కూడా ఆలోచించకుండా కొట్టి నా వస్తు సామాగ్రిని సైతం దొంగిలించావు కాబట్టి బ్రహ్మ రాక్షసుడవై నరమాంస భక్షకుడుగా నిర్మానుష్య ప్రదేశాల్లో తిరుగుతూ ఉండమని కఠోర శాపాన్నిచ్చాడు. అప్పటి నుండి ఈ రాక్షస రూపంతో ఇక్కడ సంచరిస్తున్నాను. బ్రహ్మాస్త్రాన్నైనా తప్పించుకోవచ్చు కానీ బ్రాహ్మణ శాపాన్ని తప్పించుకోలేం కదా. కాబట్టి ఓ భూసురోత్తమ, నా ఈ అపరాధాన్ని క్షమించి శాప విమోచనం తెలియజేయమని అతన్నే ప్రార్థించాను. అందుక బ్రాహ్మణోత్తముడు కరుణించి, నాయన, పుణ్య గోదావరి తీర ప్రాంతం వద్ద ఒక వటవృక్షం నెలకొని ఉంది. నీవు అక్కడే నివసించు. ఏ బ్రాహ్మణుడైతే అక్కడకు వచ్చి అతను చేసిన కార్తీక వ్రతం పుణ్యాన్ని నీకు ధారపోస్తాడో అప్పుడు నీకు పునర్జన్మ కలుగుతుందని శాప విముక్తి తెలియజేశాడు. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపంతో మానవుల్ని చంపి తింటూ జీవనం సాగిస్తున్నాను. కాబట్టి ఓ బ్రాహ్మణోత్తమ, చూస్తుంటే నీవు ఆ బ్రాహ్మణుడు అనిపిస్తోంది. కాబట్టి నీవు పొందిన పుణ్యంలో కొద్దిగా నాకు ధారపోసి నన్ను నా కుటుంబాన్ని రక్షించమని మొదటి రాక్షసుడు విప్రోత్తముణ్ణి వేడుకుంటూ తన వృత్తాంతాన్ని తెలియజేశాడు. ఇక రెండవ రాక్షసుడు, ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడిగానే జన్మించాను. అయితే ఎప్పుడూ బ్రాహ్మణుడిలా ప్రవర్తించలేదు. చెడ్డ స్నేహితులతో తిరుగుతూ తల్లిదండ్రులను హింసిస్తూ ఉండేవాడిని. కనీసం వారికి తిండి కూడా పెట్టకుండా అన్నము రామచంద్ర అనేలా చేసి వాళ్ళ ఎదురుగుండానే నేను భార్యా బిడ్డలతో పంచభక్ష్య పరమాన్నాన్ని తింటుండేవాణ్ణి. నా జీవితంలో ఏనాడు ఎవరికీ చేతి నిండా దానం చేసి ఎరగను. బంధువులను కూడా బాధిస్తుండేవాణ్ణి. అంతేకాక వాళ్ళ ధనాన్ని కూడా దొంగిలించి కిరాతకునిలా వర్తించేవాణ్ణి. అందుకే నాకు ఈ రాక్షసత్వం కలిగినది. నన్ని పాప పంకిలం నుండి ఉద్ధరించి దరికి చేర్చేవాడివి గ్రహించాను అంటూ ఆ బ్రాహ్మణుని పాదాలపై పడి అనేక విధాలుగా వేడుకున్నాడు. మూడవ రాక్షసుడు కూడా తన వృత్తాంతాన్ని ఇలా తెలియజేయడం ప్రారంభించాడు. ఓ మహానుభావ, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన సద్బ్రాహ్మణుణ్ణి, విష్ణువాలయంలో అర్చకుడిగా ఉండేవాణ్ణి. కనీస ధర్మంగా స్నానం కూడా చేయకుండా బయట తిరిగిన మైల బట్టలతోనే దేవాలయంలో అడుగు కూడా చెయ్యకుండా బయట తిరిగిన మైల బట్టలతోనే దేవాలయంలో అడుగు పెట్టేవాణ్ణి. దైవానికి సమర్పించాల్సిన ధూపదీప నైవేద్యాల వంటి నిత్యక్రియల్ని కూడా చేసేవాణ్ణి కాను. అంతేకాక భక్తులు తెచ్చిన సంభారాన్ని ఉంపుడు గత్తెకు అందజేస్తూ మద్య మాంసాలు సేవిస్తుండేవాణ్ణి. ఇలాంటి ఘోర కృత్యాలు చేసే నాకు మరణించిన తరువాత ఈ రూపం వచ్చింది. కాబట్టి మమ్మల్ని బతుకు నుంచి విముక్తుణ్ణి చేయమని అర్థిస్తున్నా అని విప్రచరణాలపై పడి వారు ఇరువురు కూడా ముగ్గురు కూడా ప్రార్థించెను. ఓ జనకేంద్ర, తపస్సంపన్నుడైన ఆ విప్రుడు బ్రహ్మరాక్షసుల దీనాలాపాన్ని విని కరిగిపోయాడు. ఓ రాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసిన అనేక నీచ కృత్యాల వల్లనే మీకు ఈ రూపాలు కలిగాయి. మీరంతా నాతో రండి, మిమ్మల్ని ఈ రూపం నుండి విముక్తి చేస్తాను. అయినా భగవంతుడు దయాళువు. పశ్చాత్తాపంతో ఒక్కసారి పరమేశ్వరుణ్ణి నోరారా శంకర అని ప్రార్థిస్తే దగ్గరకు తీర్చుకుని వారి బాధలన్నీ కూడా తొలగిస్తాడు. కాబట్టి రండి అంటూ వారిని ఓదార్చి తనతో నది జలాల్లోకి స్నానానికి తీసుకువెళతాడు. ముందుగా బ్రాహ్మణుడు స్వయంగా తాను స్నానం చేస్తూ సంకల్పం చెప్పుకున్నాడు. నా స్నాన ఫలం బ్రహ్మరాక్షసులకు చెందాలని ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తూ వారికి ధార పోశాడు. అలా జరిగిన వెంటనే ఆశ్చర్యంగా రాక్షసుల రూపాలు పోయి దివ్య కాంతులు వెదజల్లే పురుషులుగా మారారు. అలాగే అక్కడకు వచ్చిన విమానంలో వైకుంఠానికి వెళ్ళారు. వెళ్లే ముందు తమకు శాప విముక్తి కలగజేసిన బ్రాహ్మణ బ్రాహ్మణోత్తమునికి సాష్టాంగ నమస్కారములు చేసి పలు విధాలుగా కృతజ్ఞతలు తెలియజేశారు. రాజా, కార్తీక మాసంలో గోదావరిలో పుణ్యం స్నానం చేస్తే శివకేశవులు ఆనందపడి వారికి సకల ఐశ్వర్యాలను అనుగ్రహిస్తారు. అందువల్ల తప్పనిసరిగా ప్రతి వారు కార్తీక స్నానం చేసి తరించాలని వశిష్ఠుడు తెలియజేశాడు. ఇది శ్రీ స్కాంద పురాణే వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్య తృతీయోధ్యాయః సమాప్తః. హర పార్వతీపతయే హర హర మహాదేవ హర. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణు భగవన్ నమస్తే. పాండురంగ విఠలే హరి నారాయణ. పండరినాథ విఠలే హరి నారాయణ. శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ. ప్రద్యుమ్న దామోదర విశ్వనాథ ముకుంద విష్ణు భగవన్ నమస్తే. పాండురంగ విఠలే హరి నారాయణ. పండరినాథ విఠలే హరి నారాయణ. విఠల విఠల విఠలే హరి నారాయణ. పాండురంగ విఠలే హరి నారాయణ. పండరినాథ విఠలే హరి నారాయణ. విఠల విఠల విఠలే హరి నారాయణ. పాండురంగ విఠల పాండురంగ పాండురంగ పండరినాథ పండరినాథ పాండురంగ Panduranga Pandharinath Panduranga Vitthal Hari Narayana Pandharinath Vitthal Hari Narayana Vitthal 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 Hari Narayana Panduranga Vitthal Panduranga Panduranga Pandharinath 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 Panduranga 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 Pandharinath Pandharinath Panduranga Panduranga Pandharinath Pandharinath Vitthal Vitthal Panduranga Vitthal Vitthal Panduranga Vitthal Panduranga Vitthal Vitthal Panduranga Vitthal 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 Panduranga Panduranga Vitthal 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 Vitthal. Hara నమః పార్వతీపతయే హర హర మహాదేవ Lakshmi Ramana Govinda Govinda.